Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని జేఏసీ బంద్ పిలుపు మేరకు సికింద్రాబాద్ రీజనల్లోని హకీంపేట డిపోకు పరిమితమైన బస్సులు ప్రశాంతంగా జరుగుతున్న బంద్ ప్రయాణికులు ఇంటికి పరిమితి అయినారు. డిపో మేనేజర్ మాట్లాడుతూ అధికారులు ఎప్పుడు ఆదేశమిస్తే బస్సులు నడపడానికి సిద్ధంగా ఉన్నామని డిపో మేనేజర్ సరితాదేవి అన్నారు. షామీర్పేట్ మండల కేంద్రంలో జేఏసీ బంద్ పిలుపునిచ్చారు. ఆ తరువాత ధర్నా నిర్వహించారు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. చూస్తూ ఉందామా, చూస్తూనే ఉందామా, కలలు గన్న బహుజనుల పునాదులు వేదామా. డమ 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 డమరుకమై డప్పులు మోగాలి, డమ డమ డమ
డమడమమై డమరుకమో డప్పులు మోగాలి,
ఆ డమ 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 డమరుకమై డప్పులు మోగాలి.
డమడమమని డమడమమని డప్పులు మోగాలి.
ఆ దన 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 గలముల గొంతులు విప్పాలి.
దన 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 దనమని గొంతులు విప్పాలి.
బీసీలకి నలభై రెండు శాతం ఇవ్వాలని కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం మేరకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రిమండలి అంతా నిర్ణయం తీసుకొని చాలా చిత్తశుద్ధితో ఈ రాష్ట్రంలో సర్వే చేసి ఎవరి వాటా ఎంత ఉందో వారికి అంత ఇవ్వాల్సిందేనని అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఆ సందర్భంలోనే మొన్న స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, మళ్ళీ దీనికి కొన్ని అడ్డంకులు రావడం, కోర్టు స్టే ఇవ్వడం నిజంగా బాధాకరం. ఇప్పటికైనా ఈరోజు బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి తెలంగాణ రాష్ట్ర బంద్కు. దీనికి ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో సహా ఈరోజు బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, సిపిఐ, సిపిఎం, ఎంఆర్పిఎస్ బీసీ సంఘాలకు ఈరోజు మద్దతు తెలుపుతూ ఉన్నాయంటే వారి వాటా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన స్వచ్ఛందంగా తెలపడం, ఈ యొక్క షామీర్పేట మండల కేంద్రంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అన్ని పక్షాల నాయకులకి, ప్రజాప్రతినిధులకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులైనా, పార్లమెంట్ సభ్యులైనా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురండి. జంతర్ మంతర్ దగ్గర గతంలోనే ధర్నా చేయడం జరిగింది. ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేసి వారి వాటా వారికి వచ్చేంత వరకు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మిగతా పార్టీలు ఏ విధంగా ఈరోజు సపోర్ట్ చేస్తూ ఉన్నాయో దానికి అందరు సహకరించాల్సిందిగా వారి వాటా వారికి ఇవ్వాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి సంపూర్ణ సహకారం తప్పకుండా వారికి వచ్చేంత వరకు మా మద్దతు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తాం.
కూడా మాట తీసుకొస్తాడు చేయాలని పోరాటం చేయాలని చెప్పి చెప్తూ బీసీ సంఘాలు అందరికీ గుర్తా చెప్తూ మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఎదుర్కోవడానికి అన్ని కుల సంఘాల నాయకులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు స్వచ్ఛందంగా వచ్చి పద్దెనిమిదో తారీఖు నాడు పిలుపునియడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు మరియు అలాగే అన్ని రాష్ట్ర రాజకీయ పార్టీలు, నేషనల్ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్ని మూకుమ్మడిగా వచ్చి రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. మన నలభై రెండు శాతం ఏదైతుందో నిజంగా చెప్పాలంటే ఒక డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వచ్చిన దాని నుంచి మొదలుపెట్టి ఈ రోజు వరకు కూడా బీసీలకు అన్యాయమే జరుగుతుంది, న్యాయం ఎక్కడ జరగలేదు. ఈ న్యాయాన్ని ఎదిరించడానికి బీసీలంతా ఏకతాటిపైకి వచ్చి పార్టీలకు అతీతంగా వచ్చి మొదలుపెట్టారు. కాబట్టి దీన్ని స్ఫూర్తి తీసుకొని మనకు వచ్చేంత వరకు, సాధించేంత వరకు మనం వదిలిపెట్టేది లేదని బీసీలందరూ ముందుకొచ్చిండ్రు. కావున గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మీరు బాగా ఆలోచించి పార్లమెంట్లో పెట్టి ఫస్ట్ అసెంబ్లీలో మీరు తీర్మానం పెట్టిరు, గవర్నర్ ఆమోదం కోసం పంపిరు, అది అక్కడ ఆగింది, పార్లమెంట్లో ఆగిపోతుంది. కాబట్టి ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు అందరూ, ఎంపీలు ఎంత, నలుగురు ఎంపీలు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. అయ్యా మా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, మీరు అమిత్ షా గారితో సెంట్రల్ వాళ్ళతో మాట్లాడి రాష్ట్రం తరఫున మీరు కొట్లాడాలని కోరుకుంటూ జై బీసీ, జై బీసీ.